ఏకకాలంలో కాంగ్రెస్ పార్టీలో మూడు పదవులు పొందే అంత శక్తి మాలలకే ఉన్నది కదా. కాంగ్రెస్ పార్టీలో సోనియా గాంధీ
మూడు పదలు కాదా, ముప్పై పదలు అవుతాయి. నీకు అవసరమైంది? నువ్వేంది? నువ్వు నెంబరువా? నువ్వు తోకవా మూతివా? నువ్వు తోకవా మూతివా అంటున్నా. ఏం ఒల్లింపు ఒల్లించి మాట్లాడుతాను, నీ నీకేముంది అంటున్నా, నీకేం అవసరం అంటున్నా. కాంగ్రెస్ పార్టీ మొత్తం ఒకరినే పెట్టుకుంటుంది, నీకేం అవసరం? లేకుంటే బీజేపీ నీకేమైనా ఇరగదీసినట్టు, బీజేపీ కూడా పోయి నేను ప్రధానమంత్రి చేసినట్టు, ఎక్కడ పోయి మాదిగలను కాంగ్రెస్ పార్టీకి దూరం చేయాలి. చెయ్యి, నువ్వు చేయలేవు, నీ వల్ల కాదంటే అందరు ఇప్పుడు బీజేపీ ఎంతమందికి టికెట్లు ఇస్తారా మాదిగలకు? ఎంతమందికి ఇప్పిస్తావు? కళ్ళు మూసుకొని మాదిగలు కాంగ్రెస్లు ఉంటారు, వాళ్ళు తీస్తారు నీ సంగతి ఏందో. నీ వల్ల కాదు అంటున్నా, నీ వల్ల కాదు. మొత్తం మాదిగలు తీసుకొచ్చి బీజేపీలో పెట్టడం నీ వల్ల కాదు. ఖచ్చితంగా మాదిగ నాయకులు కాంగ్రెస్లో ఉంటారు, మాదిగ నాయకులు బీజేపీలో ఉంటారు, మాదిగ నాయకులు టీఆర్ఎస్లో ఉంటారు, బీఆర్ఎస్లో ఉంటారు, అందులో మాలలు కూడా ఉంటారు. అన్నప్పుడు ఖచ్చితంగా సగం మంది మాలలు, సగం మంది మాదిగలు కాంగ్రెస్ పార్టీకి, బీఆర్ఎస్కు, బీజేపీకి సపోర్ట్ చేయవలసిందే. కానీ ఎస్పెషల్గా బీజేపీకి దళితులు సపోర్ట్ చేయరు. కానీ నిన్ను టార్గెట్గా పెట్టారు. ఇలా మందకృష్ణను పెడితే గొర్రె మంద గాలం, మందకృష్ణకు జలగ గాలం పెడితే మాదిగలను మొత్తం తీసుకొచ్చి బీజేపీ దొడ్లు కట్టేస్తారని బీజేపీ టాలెంట్ పథకం పండింది. అందులో నువ్వు భాగంగా చేస్తున్నావు ఇవన్నీ. ఎవరిని తెలియదు.
అనుకుందాం. సోనియా గాంధీ రాజ్యసభ సభ్యురాలు, రాహుల్ గాంధీ లోక్సభ సభ్యుడు, ప్రియాంక గాంధీ లోక్సభ సభ్యురాలు. ఏకకాలంలో మూడు చట్టసభలు పొందే కుటుంబం సోనియా గాంధీ గారి కుటుంబం. ఆ తర్వాత మల్లికార్జున ఖర్గే కుటుంబం మాలలు దేశంలో ఎక్కడ లేదు. మల్లికార్జున ఖర్గే రాజ్యసభ పక్ష పక్ష నాయకుడు, వాళ్ళ కొడుకు మంత్రి, సిద్ధరామయ్య గవర్నమెంట్ మంత్రి ప్రియాంక ఖర్గే.
వాళ్ళ కొడుకు, వాళ్ళ అల్లుడు, వాళ్ళ బిడ్డ. ఇదే నేనేమంటున్నా అంటే కాంగ్రెస్కు వాళ్ళ దమ్ము ఉంది. ఇప్పుడు ఇవాళ వివేక్ వెంకటస్వామి ఉన్నాడు. వివేక్ వెంకటస్వామి టికెట్లు ఇప్పించుకున్నాడు, గెలిచిండు. నువ్వు టికెట్లు ఇప్పించినావు, నన్ను గెలిపించినావా? కర్ణాటకలో పోయి ఇరవై ఐదు మందికి టికెట్లు ఇప్పించి అందరు ఓడగొట్టుకొని వచ్చిండు. ఇరవై ఐదు మందికి టికెట్లు ఇప్పించి అందరు ఓడిపోయారు. నువ్వు చెప్పినావు. వివేక్ వెంకటస్వామి ఎంపీకి ఇప్పించుకున్నాడు, ఎమ్మెల్యేకి ఇప్పించుకున్నాడు, గెలిచిండు, కాంగ్రెస్ సపోర్ట్ ఇచ్చిండు. ప్రజలు గెలిపించారు, ప్రజలు ప్రజలు ఆమోదించారు. నువ్వేందా మధ్య చెప్పేది? నేను ఎప్పటికా ఇప్పుడు ఇప్పుడు ఉన్నారు, మన భవిష్యత్తులో కూడా ఉంటారా ఎట్లా? ఇప్పుడు ఇవాళ కాంగ్రెస్ గెలిచింది కాబట్టి వాళ్ళు వచ్చారు, వాళ్ళు కాంగ్రెస్ ఉన్నారు కాబట్టి కాంగ్రెస్ వాళ్ళకి టికెట్ ఇచ్చింది, గెలిచిన నాయకులకు ఇచ్చింది, గెలిపించుకున్నది. నువ్వు నువ్వు ఒకవేళ నువ్వు అది చెప్పేది ఉంటే నువ్వు బీజేపీ నుంచి నిలబెట్టినావు, గెలిపించుకోకపోతే నువ్వు నువ్వు అంతాదే కదా. మొత్తం కలిసి వాళ్ళు తప్పు చేసి ఉంటే నువ్వు బీజేపీ నుంచి టికెట్ ఇప్పి గెలిపించుకోలేదు ఎందుకో? ఎవడన్నా నీలాంటి నీచపు రాజకీయాలు చేస్తాడు ఎవడా ఉన్నాడా ఈ భూమి మీద?
జాతుల మధ్య చిచ్చు పెడతావు.
అల్లుడు గుల్బర్గా ఎంపీ, ముగ్గురు. మళ్ళీ అదే ముగ్గురు తెలంగాణలో, అదే ముగ్గురు తెలంగాణలో ఆ బెల్లంపల్లి ఎమ్మెల్యే మాలే వెంకటస్వామి పెద్ద కొడుకే, చెన్నూరు ఎమ్మెల్యే మాలే ఆయన కొడుకు, అదే సమయంలో వెంకటస్వామి మనవడే ఇవాళ ఎంపీ.
మళ్ళీ వివేక్ వస్తాడు.
ఏకకాలంలో మూడు చట్టసభలు పొందే అంత రాజకీయ శక్తి ఎవరికి ఉన్నది? కాంగ్రెస్ పార్టీలో మాలలకి ఉన్నది.
మాలలకు ఉంది.
ఇక్కడ కాంగ్రెస్ పార్టీ రెడ్లది అంటాం కదా, రెడ్లు రెండు ఇద్దరు ఏకకాలంలో ఇద్దరు పొందే అవకాశం వచ్చింది. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి భార్య ఇద్దరు, ఓకే. ఆ జానారెడ్డి ఇద్దరు కొడుకులు, ఎమ్మెల్యే ఒక ఎంపీ, లేదా కోమటిరెడ్డి వెంకటరెడ్డి రాజు ఇద్దరు. ఆ ఇద్దరు ఏకకాలంలో పొందేది మల్లు కుటుంబం, మాల కుటుంబం కూడా ఉన్నది, మల్లు రవి, మల్లు భట్టి విక్రమార్క. కానీ ఇద్దరు పొందే అవకాశం మా రెడ్లకు వచ్చింది, మాలలకు వచ్చింది. కానీ ఏకకాలంలో ముగ్గురు పొందే అవకాశం రెడ్లకు రాలే ఇంకా ఇక్కడ మన మాలలకైతే వచ్చింది. అంటే శాసించే కాడ వాళ్ళు ఉన్నారు కాబట్టి వర్గీకరణ జాప్యం జరుగుతుందా లేదా?
ఎస్ ఉన్నారా, బరాబర్ ఉన్నారు. నేనేమంటున్నా అంటే శాసించే కాడ వాళ్ళు ఉన్నారంటే ప్రజలకు సేవ చేసే కాడ వాళ్ళు ఉన్నారు, నీ లేక ద్వేషించే కాడ లేరు, నీ లేక మన్ను వేసే తన లేరు.
వర్గీకరణ
మంది నోట్లలో మన్ను పోసే కార్యక్రమాన్ని నువ్వు ఉన్నావు. మంది ప్రజలతోని ప్రజలను కాపాడి ప్రజల వెంబడి ఉండి ప్రజా సమస్యలు తీర్చడానికి వాళ్ళు ఉంటారు. నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, బెల్లంపల్లి అన్న పెట్టు, నువ్వు చెన్నూరు అన్న పెట్టు, లేదంటే పెద్దపల్లి అన్న ఎంపీ అన్న పెట్టు, ఎలా పెట్టు, వాళ్ళు ఏనాడన్నా ప్రజలకు సొమ్ము ఇవాళ వాళ్ళు ఆ ఆ మూడు నియోజకవర్గం ఇలా వీళ్ళు పుట్టుకతోనే లేదంటే బిజినెస్ల పరంగా వాళ్ళు ధనవంతులు కాబట్టి ప్రజల సొమ్ము నాలుక కేసు నాయకుండా వీళ్ళ ఆస్తులు పెట్టుకొని కూడా ప్రజలకు సేవ చేస్తారు కాబట్టి ప్రజలు వాళ్ళు వెంబడి ఉన్నారు, ప్రజలు వాళ్ళు వెంబడి ఉన్నారు. ఎన్నిసార్లు కాదు, ఎంపీ వంశీ కొత్తగా వచ్చిండు, కొత్తగా వచ్చిండు, ఇంతకు ముందు కూడా వీళ్ళు ఏం గెలవలేదు. ఒకసారి ఒకరు గెలిస్తారు, ఒకసారి కాంగ్రెస్ గాలి వచ్చింది, వాళ్ళ టికెట్లు ఇచ్చారు, గెలిచారు. గెలిచే వాళ్ళకే ఇచ్చిర్రు, గెలుపు గుర్రాలకు మాత్రమే టికెట్లు ఇచ్చిర్రు, ఓడిపోయే వాళ్ళకి ఇవ్వలేదు. అది నువ్వు గుర్తుపెట్టుకో. మళ్ళీ మళ్ళీ వాళ్ళ మీద అనడం అంత వస్తుంది. నేను ఏమంటున్నా అంటే దళితుడు ఈ దేశాన్ని ఏలాలే, దళితుడు ఈ దేశాన్ని ఏలాలే, ఈ దేశ ప్రధాని దళితుడు కావాలి అని మేము కోరుకుంటున్నాం. అది మాదిగానే కావాలని నేను కోరుకుంటున్నాను. కానీ నువ్వు అట్లా కోరుకో. ఎవడన్నా ప్రధాని అయితే మాది కూడా అయితే కూడా నువ్వు నువ్వు ఓర్స్తావు, నిజంగా చెప్తున్నా, నువ్వు ఓర్వు, మేము ఓరుస్తాం. మాకు ఒక్క మాది కూడా శత్రువు కాదు, నువ్వు తప్ప. నువ్వు కూడా శత్రువు కాదు. రేపు నిన్ను అన్న అన్న అంటావు, నీతో మంచుకుంటావు కదా తప్ప ఇలా అవసరానికి వచ్చిందో మాట్లాడకపోతే మళ్ళీ వేస్ట్గా. కాబట్టి మాట్లాడుతున్నాం.
లేకుండా ఉద్యోగాలు భర్తీ అవుతున్నాయా లేదా? ఈ సమయంలో మేము మౌనం ఉండలేము కదా. ఆయన మాట నిలబెట్టుకుంటాడని చెప్పి రెండు నెలలు మూడు నెలలు మేము ఓపిక పట్టాము.
అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి AVM MEDIA, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.
ఒక స్టేట్మెంట్ అన్న మేము కాంగ్రెస్ ప్రభుత్వం మీద రేవంత్ రెడ్డి గారు మీరు చూసారా? లేదు. కానీ ఎప్పుడైతే మేము అడ్డుకుంటామని చెప్పి వీళ్ళు రోడ్లు ఎక్కారు, ఎప్పుడైతే కేంద్ర అధిష్టానం నుంచి వర్గీకరణ త్వరగా జరగకుండా చేయడానికి కుట్రలు జరుగుతున్నాయో, ఇవన్నీ పసిగడుతున్నప్పుడు మేము ఏం చేయాలి? మా ఉద్యోగాలని
నేనేమంటున్నా అంటే ఒక ఒక చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి అడ్డుకుంటే అడ్డుకుంటుందంటే సుప్రీంకోర్టు శాతగాంది అనుకుంటున్నావా, లేకుంటే ప్రధాన మీ ప్రధానమంత్రి శాతగానోడా? ఒక ఎమ్మెల్యే అడ్డుకుంటుందని చెప్తున్నా, ఇంతకన్నా కొంచెమన్నా మా ప్రధానమంత్రి గౌరవి, నీకు ప్రధానమంత్రి శాతగానోడా, నీ సుప్రీంకోర్టు శాతగాందా, లేకుంటే మల్లికార్జున ఖర్గే చెప్తే నీ ప్రధానమంత్రి ఇంటాడు?
ఏమన్నా అర్థం ఉండి మాట్లాడుతున్నావా నువ్వు? మల్లికార్జున ఖర్గే అడ్డుకున్నాడంటావు, ప్రియాంక గాంధీ అడ్డుకున్నాడంట, మా చెన్నూరు ఎమ్మెల్యే అడ్డుకున్నాడంట. మరి మీరు మీరు భజన చేయరు, చెక్క భజన చేయపోరి పోయి. నువ్వు నరేంద్ర మోడీ తనకు పోయి తాళాలు తమ్ము తీసుకుపోయి తబులో కొట్టిగా అని ఎట్లా అంటావు నువ్వు? అంటున్నా మీద నేనేమన్నా అంటే నీ శాతగాక నరేంద్ర మోడీని చూస్తే గజ గజ వరికిపోయే నువ్వు, నువ్వు దేనికి అమ్ముడు పోయినావో, ఏం మాట ఇచ్చినావో, ఆయన నీకేం చెప్పిండో, నువ్వు ఆయన ఏం చెప్పిండో, నిన్ను మాత్రం ఇప్పుడు దేగడు ఆయన. నీకు నాకు అర్థమైపోయింది. నువ్వు నువ్వు పోతే నీ నీకు దమ్ముంటే అమలు చేయించుకోపో. ఇట్లా వాళ్ళ జేజమ్మ వాళ్ళ తాతమ్మ అంటావు కదా, అలా జేజమ్మలు వచ్చినా ఆపడంట. ఎట్లా మాట్లాడతారో నాకైతే నేను చెప్తున్నా కదా, ఇంత చీపెస్ట్ పొలిటికల్ ఈ దేశంలో ఉంది అంటే జనాలు సిగ్గుతో తలదించుకోవాలి. ఏమన్నా అంటే అందరు ప్రతి ఒక్క పనికి మాలినోడు వచ్చి న్యాయమైన పోరాటం, ఇది న్యాయమైన పోరాటం. ఏది న్యాయమైన? తెలంగాణ అనుకుంటున్నావా, పంపకాలు అనుకుంటున్నావా, వాస్తులు అనుకుంటున్నావా? రెండు విడిపోయిన ప్రాంతాలను విడదీసేట్టు అనుకుంటున్నావా? ఇది న్యాయమైన పోరాటం అనడానికి? నదులు, సముద్రాలు, భూములు, కరెంటు, వస్తువులు, ఆస్తులు పంచుకోనికే నీది న్యాయమైన పోరాటం అయితే మాది కూడా న్యాయమైన పోరాటం అవుతుంది, గుర్తుపెట్టుకో. నీది అన్యాయం అయితే మరి ఎట్లా పడితే అట్లా, ఏంది పడితే అది ఏందో అర్థం.
పోతుంటే మేము మౌనం ఉండలేము కదా. సుప్రీంకోర్టు తీర్పు వచ్చినాక కూడా వర్గీకరణ లేకుండా ఉద్యోగాలన్నీ భర్తీ చేస్తుంటే, అడ్మిషన్స్ అన్ని పోతుంటే అన్యాయం గురైన
నీ వర్గీకరణ చేసి చేస్తావాడు అనుకో. మరి నరేంద్ర మోడీ చేసిండా? నరేంద్ర మోడీ ఏంది అసలు నాకు అర్థం కాదు. సుప్రీంకోర్టు ఏందో, నీ కథ ఏందో, అసలు తెలంగాణ మీద వాడేందో నాకు అర్థమైతలేదు అసలు. సుప్రీంకోర్టు తెలంగాణ రాష్ట్రానికి ఏమైనా ఆర్డర్స్ ఇచ్చిందా? తెలంగాణ రాష్ట్రానికి ఏమైనా ఆర్డర్స్ ఇచ్చిందా అంటున్నా. మరి సుప్రీంకోర్టుకు పరిధిలో గుజరాత్ లేదా? గుజరాత్ లేదా, బీహార్ లేదా, ఉత్తరప్రదేశ్ లేదా? సుప్రీంకోర్టు పరిధిలో వాళ్ళు చేయకూడదా? నేను ఏమంటున్నా అంటే నువ్వు చేసేది ఉంటే చేసుకో, కానీ తిట్టుడు బంద్ చేయ అంటున్నా. నువ్వు నువ్వు వర్గీకరణ చేసుకుంటావా, దొంగదారిని చేసుకుంటావా, దొడ్డిదారిని చేసుకుంటావా, ఏం చేసుకుంటావో చేసుకో. నువ్వు మాలల జోలికి రాకు, మమ్మల్ని తిట్టకు. నువ్వు మా నరేంద్ర మోడీని తిడతావా? నువ్వు అధికారంలో ప్రధాన నరేంద్ర మోడీ నరేంద్ర మోడీని తిట్టు, నీకు దమ్ముంటే మేము నీకు సపోర్ట్ చేస్తాం. నరేంద్ర మోడీని నువ్వు నువ్వు అడుగు, రేపు అడుగు, నేను ఎంబడే పెడతా నరేంద్ర మోడీ ఖబర్దార్ వర్గీకరణ అరే నీ అంతు చూస్తామని అనకపోతే అడుగు. ప్రతిపక్ష పార్టీలను అడుగుతావా? ప్రతిపక్ష పార్టీలను నరేంద్ర మోడీ దేశానికి మొత్తం నువ్వు దేశంలో పౌరుని కావా అంటే ఆడ నీ నూకలు జల్లాయి అనుకుంటున్నావా? అక్కడ పోతే ఆడనేమో చెల్లయి, ఈడ ఈడ బాగా చెల్తాయి, ఈడ అగ్గు దొరికింది కానీ నీకు గతిమాలి వాళ్ళంతా.
బాబా బాబా బాబా, ఏం పాడైంది? ఏమైనా ఉందా ఉందా ఇటువంటి ఉద్యమం? ఇటువంటి ఉద్యమం ఈ భూమి మీద ఏమన్నా చూపి. ఒక జాతిని, ఒక ఒక దళిత జాతిని తిట్టేటోడు ఎవడైనా ఉన్నాడా? ఒక దళిత జాతిని తిట్టే పనికి మాలినటువంటి ఎవడో ఎవడైనా ఉన్నాడా ఆమె ఈ భూమి మీద? నువ్వు తప్ప. వాయబ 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 వాయబ, నీ నోటికే మొక్కాలే. మరి నీకు ఎంత ఎంత మంచిగా అనిపిస్తుందో, ఎంత హాయిగా అనిపిస్తుందో నాకు అర్థమవుతలేదు. ఇప్పుడు నిన్ను తిడుతుంటే నాకు మస్తు బాధ అవుతుంది. నేను ఏమన్నా నేను నేను గలీజ్ మాటలు కూడా ఏమంటలేను. ఉన్నది ఉన్నట్టంటేనే ఎందుకబ్బా ఏమనుకుంటారు మా ఫ్రెండ్స్, దళితులంతా ఏమనుకుంటారు అనిపిస్తుంది. కానీ నీకేమనిపి నీ సిగ్గు అసలు చేస్తూనే ఉంటావు. ఇక తిన్నారు ముంచిరు, తిన్నారు ముంచిరు, మాలలు అంతా మా అంటే మాలలు అంటే పేదోళ్ళు ఉన్నారంట, కానీ వేరే కులంలో చెప్పుకుంటారు మళ్ళీ దాన్ని. ఎందుకంత పగబట్టావు? నీ పుట్టుకతోనే అంత ఎందుకు ఇంత కసి వస్తుందో నీకు అర్థమవుతలేదు. నువ్వు గెలిచినంటివి, ర్యాలీలు తీస్తేవి, పూలదండలు వేయించుకుంటేవి, పాటలు రాస్తేవి, మళ్ళీ మళ్ళీ పాత మళ్ళీ ముప్పై ఏళ్ళ కన్నా ఎక్కువ తిట్టవాటివి. నీ నీ ప్రధానమంత్రి నీ ఓడే, నీ సుప్రీంకోర్టు నీదే, నువ్వే గెలిచితివి. ఇంక ఏడిపోయేందుకు నీది? ఎందుకు నిలుస్తలేదా, ఆగుతలేదా పానం అయిందాక?